హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Cherry's World. ఈరోజైతే సింపుల్ ప్రాసెస్లో నేనైతే రెగ్యులర్గా కాకుండా ఈరోజు చికెన్ గోంగూర కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే గిన్నె పెట్టేసుకుని దాంట్లోకి మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక దాంట్లోకి మనము హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత ఇక్కడ నేను సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసి మంచిగా కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత దీంట్లోకి నేను పచ్చికారమే వాడుతున్నానండి. పచ్చికారం వాడితేనే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ కారం అనేది కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్న తర్వాతనే వాడుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక five to ten minutes high ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనము కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఆ పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేటట్టు అంతా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మళ్ళీ మరొక మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి ఉడికించుకొని మూత తీసేసి ఇక్కడ నేను ఒక స్పూన్నర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా, కొంచెము ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. చూసారా, ఒక స్పూన్ అంత ధనియా పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడైతే కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను, కావాలంటే వేసుకోండి, అది మీ ఆప్షన్ అండి. మంచిగా ఆ మసాలా అంతా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ఉంటుంది కదండి, అది పచ్చివాసన పోవాలి కాబట్టి ఫస్టే నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ మనకి ఎంత కన్సిస్టెన్సీ, ఎంత చిక్కదనం కావాలనుకుంటారో అంత అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం ముక్కలు మునిగేటట్టు యాడ్ చేసుకొని కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నానండి. నేను చికెన్లో కరివేపాకు కూడా వేసుకుంటాను. నేను లాస్ట్లోనే మ్యాక్సిమం అన్ని కూరలలో నేను కరివేపాకు లాస్ట్లోనే వేసుకుంటా. ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా మంచిగా తెలుస్తుందండి, సూపర్ ఉంటుంది. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర యాడ్ చేసుకోవాలండి. గోంగూర యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే గోంగూరను ఉడికించి పేస్ట్ లెక్క పట్టేసి చికెన్లో వేసేసుకుంటారు. అది అస్సలు టేస్ట్ ఉండదండి, మొత్తం ఇట్లా పేస్ట్ లెక్కనే అనిపిస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పేస్ట్ లెక్క అనిపించదు, కొంచెం ఇలా గ్రేవీ గ్రేవీ టైప్ ఉంటుంది, ఆ గోంగూర ఫ్లేవర్ తెలుస్తుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకున్న తర్వాత ఈ టెక్స్చర్ వచ్చిందండి. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ఒకసారి మళ్ళీ మీరు ఉప్పు లేదనుకుంటే ఒకసారి చూసుకొని అయితే యాడ్ చేసుకోవచ్చండి. అంతే, చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye friends.